హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము క్రంచీగా అలాగే సూపర్ టేస్టీగా ఉండే గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి కారానికి సరిపడిన ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకులు, గుప్పడి వెల్లుల్లిపాయల్ని పైన పొట్టు తీసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని వాటర్ యాడ్ చేయకుండా కోర్స్గా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని పిండి కలుపుకోవడానికి ఒక ప్లేట్ తీసేసుకొని 1 కప్పు biyyam pindi వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పొట్టు తీసి లైట్గా దంచుకున్న పల్లీలు వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి మనము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల నల్ల నువ్వులు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కావాలనుకుంటే తెల్ల నువ్వులు కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల శనగపప్పుని మనం వాటర్లో ఒక్కసారి వాష్ చేసేసుకొని వేసేసుకోవాలండి. శనగపప్పును నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనము పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకు గారెల ఫ్లేవర్ చాలా బాగుంటాయి. ఇంగువ వేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పేస్ట్ వేసేసుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్కి కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కనుక కొంచెం స్పైసీగా తినేటట్టయితే ఎండుమిరపకాయల క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా వేసేసుకుంటే గారెలు ఇంకా స్పైసీగా ఉంటాయి. ఇప్పుడు మనం ఎండుమిర్చి పేస్ట్ వేసేసుకున్న తర్వాత ముందుగా పిండిలో కలిసే విధంగా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసేసుకొని పిండిలోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ పిండిలోకి మనము కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ గారెల పిండిని కలిపేసుకోవాలండి. మనము చపాతీకి పిండి కలిపేసుకుంటాం కదా, అంతకన్నా కొంచెం గట్టిగా ఉండేటట్టుగా పిండి కలుపుకోవాలి. చూడండి, ఫైనల్లీ మనకి ఇక్కడ గారెల పిండి అనేది ఈ విధంగా కలిపేసుకోవాలి. గట్టిగా కలిపేసుకుంటేనే మనకు గారెలు క్రిస్పీగా వచ్చేస్తాయండి. మెత్తగా కలిపేసుకుంటే గారెలు ఫ్రై చేసేసిన తర్వాత మెత్తగా వచ్చేస్తాయి. అందుకనే మనము గారెల పిండిని ఎప్పుడైనా సరే కొంచెం గట్టిగానే కలిపేసుకోవాలి. పిండి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు 2 అరిచేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మనము గారెలు ఏ సైజులో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ సైజులో పిండి ఉండల్ని రౌండ్ షేప్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గారెలు తీసుకోవడానికి ఒక కవర్ తీసేసుకొని దానిపైన ముందుగా మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని కవర్ చుట్టూరా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దను తీసేసుకొని కవర్ పైన పెట్టేసుకొని గారెల్లాగా ఒత్తేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే గారెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం చిన్న సైజులో ప్రిపేర్ చేసుకుంటే మనము తీసి ఆయిల్లో ఫ్రై చేసేసుకునేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయండి.
అలాగే మనము గారెలు ఒత్తేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే గారెలు అనేది మధ్యలో పల్చగా ఒత్తేసుకోవాలి. చుట్టూరా కొంచెం లావుగా ఒత్తేసుకుంటే మనకు కార్నర్స్ అనేది పగులు రాకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనము గారెలన్నీ ఒత్తేసుకున్నాం కదా. ఇప్పుడు గారెలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నా నేను. కొంచెం పిండి వేసేసి చెక్ చేసుకున్నాను అండి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఆయిల్ వేడైపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గారెల్ని ఆయిల్లోకి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత గారెలు ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం గారెలు ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కనుక ఫ్రై చేసుకుంటే గారెలు మనకు ఈవెన్గా ఫ్రై అయిపోతాయండి. చూడండి, మనకు గారెలు ఫ్రై అయిపోయినాయి కదా, ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా గారెల్లాగా ప్రిపేర్ చేసేసుకున్నాక చూసేద్దాము. ఓకేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకు క్రంచీగా అలాగే సూపర్ టేస్టీగా ఉండే గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ ఏకాదశి పండగకి మీరు కూడా ఈ విధంగా గారెలు ప్రిపేర్ చేసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది టేస్ట్. చూడండి, మనకు గారెలు అనేది ఎంత క్రంచీగా చాలా బాగా వచ్చేసినాయో. ఓకేనండి, గారెలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.